హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి పిల్లలు, సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ లో మరి ఇంతవరకు మనము సైన్స్ డిస్కస్ చేశాము. ఆల్మోస్ట్ 3 చాప్టర్స్ డిస్కస్ చేశాను. వాటి యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది, వాటిని కూడా జాగ్రత్తగా చూడండి. మరి సైన్స్ పైన గురి సరిపోతుంది, ఇప్పుడు సోషల్ పైన కూడా గురి పెట్టే ప్రయత్నం చేద్దాం. మరి 7th class science కి సంబంధించి first chapter, see what is the name of the chapter, the universe and the earth. ఈ చాప్టర్ ను మనం డిస్కస్ చేద్దాం. కొన్ని అంశాలు ఇందులో డిస్కస్ చేద్దాం ఈరోజు. మరి ఈ చాప్టర్ నుంచి మనం ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మనము NMMS లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు అన్నమాట. సో మరి జాగ్రత్తగా వీడియో వాచ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇక్కడ చూడండి, మనము ఈ చాప్టర్ లో ఏమేమి నేర్చుకుంటామో బ్రీఫ్ గా చూడండి. ఇక్కడ see, the learner is able to ఏమేమి అంశాలు ఉంటాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Understand the origin of universe and the solar system. మరి యూనివర్స్ ఏ విధంగా స్టార్ట్ అయింది, ఏ విధంగా ఆరిజిన్ అయింది, అలాగే సోలార్ సిస్టమ్, అందులో ఉన్నటువంటి మనం ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ గురించి తెలుసుకుంటాం. అలాగే understand the components of the environment, environment లో ఉన్నటువంటి అంశాలు ఏవి, వేటేటిని కలిపి మనము ఎన్విరాన్మెంట్ అంటాము అనేటివి తెలుసుకుంటాం. అలాగే తర్వాత appreciate the role of minerals in human life. తర్వాత మినరల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రశంసించడం తెలుసుకుంటాం. తర్వాత know about the important themes of the earth, మరి ఎర్త్ కి సంబంధించినటువంటి విషయాలు. తర్వాత water bodies, the world map. తర్వాత describe relation among the components of the environment, ఆ కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనము ఈ చాప్టర్ లో తెలుసుకోబోతున్నాం. అలాగే know the factors affecting air and water pollution. Water pollution ఇది ఇంపార్టెంట్. వాటర్ ఎయిర్ పొల్యూషన్ కు అఫెక్ట్ చేస్తున్నటువంటి ఫ్యాక్టర్స్ ఏంటివి. అలాగే suggest preventive measures of disaster, భూకంపాలు, డిజాస్టర్స్, భూకంపాలు కానీ సునామీ కానీ ఇలాంటివి, తుఫాన్లు, ఇవన్నీ వీటిని ప్రివెన్షన్ ఏ విధంగా చేయాలి, అవి వచ్చినప్పుడు మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేది తెలుసుకుంటాం. ఇది బ్రీఫ్ గా. రైట్, మరి వన్ బై వన్ ఇక్కడ డిస్కస్ చేద్దాం. First see the picture here. This is the picture of universe. చూడండి, కనబడుతున్నాయా? చాలా విషయాలు ఉన్నాయి ఇందులో, అవునా కదా? ఇవన్నీ కూడా అన్ని మనకు డే టైం కనబడతాయా? డే టైం కనబడతాయా? నైట్ టైం కనబడతాయా? ఎస్, నైట్ టైం మనం వీటిలో కొన్ని చూడగలుగుతాం, అన్ని చూడలేము మరి. రైట్, చూడండి, ఈ అంశాల గురించి ఇక్కడ తెలుసుకుందాం.
ఇక్కడ ఇందాక ఈ పిక్చర్ కి సంబంధించింది ఏమి చూడండి. Various sizes and shapes of objects can be noted. ఇందాక మనం చూసినటువంటి గివెన్ పిక్చర్ లో, ఓకేనా? Some are luminous and dark background. Some are luminous, luminous అంటే వెలగలం అనమాట. డార్క్ బ్యాక్గ్రౌండ్ పైన డార్క్ ఉన్నప్పుడు మాత్రమే అవి కనపడుతుంది, చీకట్లో కనపడుతుంది. They resemble the galaxies, stars in the vast universe. You learned the concept about the earth and solar system in the previous classes. మనం ప్రీవియస్ క్లాసెస్ లో ఎర్త్ అంటే ఏమి, సోలార్ సిస్టమ్ అంటే ఏమో కొన్ని విషయాలు నేర్చుకున్నాం, ఓకేనా? ఆ కాన్సెప్ట్స్ పైన మనం ఇక్కడ ఇంకొంత డెవలప్ చేయడం జరుగుతుంది, రైట్? ఇందులో ముఖ్యంగా చూడండి, the universe and the earth కి సంబంధించి ఒక ఫ్లో చార్ట్ ఉంది. ఈ చార్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఇది ఇంపార్టెంట్, ఇది జాగ్రత్తగా మీరు కూడా ఫ్లో చార్ట్ రాసుకొని నేర్చుకుంటే మంచిది. ఎగ్జామ్ లో మనము వీటి రిలేటెడ్ గా క్వశ్చన్స్ ఉంటాయి. చూడండి, సోలార్ సిస్టమ్ ఎక్కడ ఉందో కూడా ఇందులో చూద్దాం. యూనివర్స్ అనేది పెద్దది. ఆ యూనివర్స్ లో ఒక part solar system, solar system లో మళ్ళా మనము ఇంకొక పార్ట్ that is earth అన్నమాట. చూడండి, ఈ యూనివర్స్ లో first this is universe, next solar system. Solar system లో ఏమున్నాయి చూద్దాం. Environment, factors of pollution and disasters. ఈ కాన్సెప్ట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేస్తా ఉన్నాం. ఇందులో చూడండి, యూనివర్స్, యూనివర్స్ అంటే ఆరిజిన్ ఆఫ్ the universe, తర్వాత origin of the solar system నేర్చుకుంటాం. తర్వాత ఎన్విరాన్మెంట్ లో కాంపోనెంట్స్ ఆఫ్ the environment నేర్చుకుంటాం. డిజాస్టర్స్ లో natural and man made disasters, కొన్ని మన వల్ల జరుగుతాయి, కొన్ని న్యాచురల్ గా జరుగుతాయి అన్నమాట. మనం చేసే తప్పుదాల వల్ల కొన్ని డిజాస్టర్, డిజాస్టర్ అంటే ఆపద, విపత్తు. అంటే ఆపద అంటే చిన్నదాన్ని ఆపద అంటాము, చాలా పెద్దది మనము కంట్రోల్ చేయలేము అనుకోండి, దాన్ని విపత్తు అంటాం, దాన్ని డిజాస్టర్. ఇంకా చూడండి, ఇక్కడ కాంపోనెంట్స్ ఆఫ్ the environment లో ఏమున్నాయి? న్యాచురల్ కాంపోనెంట్స్ కొన్ని ఉంటాయి, హ్యూమన్ కాంపోనెంట్స్ కొన్ని ఉంటాయి. తర్వాత హ్యూమన్ మేడ్, మనుషులు తయారు చేసిన ఎన్విరాన్మెంట్ కొంత అయితే, మనుషులే కొంత ఎన్విరాన్మెంట్ అయితే, కొంత న్యాచురల్ గా ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్ కొంత ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడ చూడండి, ఇందులో న్యాచురల్ లో కూడా చూడండి, మరి తిరిగి non living organs and living organs, అంటే non living things, non living things అనాలి, non living things and living things or living organs. చూడండి, నాన్ లివింగ్ లో ఇది ఇంపార్టెంట్, కంప్లీట్ దాంట్లో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లిథోస్పియర్, హైడ్రోస్పియర్, అట్మాస్ఫియర్, ఈ మూడు. లిథో అంటే స్టోన్, ల్యాండ్ అని అర్థం అనమాట. ల్యాండ్ ఎక్కడెక్కడైతే ఉంటుందో, మరి ప్లెయిన్ ఏరియాస్ కావచ్చు, మరి హిల్స్ కావచ్చు, మౌంటైన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా లిథోస్పియర్, అవునా? ల్యాండ్ రాయి, అది నీట్ గా క్లీన్ గా ఉండొచ్చు ల్యాండ్, గుడిది గుళ్ళు ఉన్నా కూడా అది లిథోస్పియర్ కిందకే వస్తుంది. తర్వాత హైడ్రోస్పియర్, హైడ్రో అంటే వాటర్, వాటర్ లో హైడ్రోజన్ ఉంటుంది కదా, అందుకని వాటర్ బాడీస్ అన్నింటినీ మనము హైడ్రోస్పియర్స్ అంటాం. సీ కానీ, పాండ్స్ కానీ, రివర్స్ కానీ, ఇవన్నీ కూడా దేని కిందకి వస్తే హైడ్రోస్పియర్. అట్మాస్ఫియర్, అట్మాస్ఫియర్ అంటే ఎయిర్, ఎయిర్ ఫామ్ లో ఉన్నటువంటి, గ్యాసియస్ ఫామ్ లో ఉన్నటువంటి దాన్ని మనం ఏమంటే అట్మాస్ఫియర్ అంటే. ఈ అట్మాస్ఫియర్ లో మళ్ళీ లేయర్స్ ఉంటాయి. Layers of the atmosphere, tropo, strato, iono, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం. తర్వాత లిథోస్పియర్ లో చూడండి ఏం నేర్చుకుంటామంటే interior of the earth. Earth కూడా లిథోస్పియర్, కంప్లీట్ ఎర్త్ అంతా కూడా లిథోస్పియర్ లో ఒక పార్ట్ అనమాట. సో ఇది దీంట్లో మనం ఏం చేస్తామంటే ఇంటీరియర్ ఎర్త్ లోపల ఏముందో కూడా మనం తెలుసుకుంటాం. తర్వాత లివింగ్ ఆర్గానిజమ్స్ లో బయోస్పియర్స్, లివింగ్ బయోస్పియర్స్ లో అనిమల్స్, ప్లాంట్స్ వస్తాయి. వాటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. See here, you have learned about our Earth in the solar system in the previous class. Recalls the plants in the solar system once. You know our Earth is the only planet that has living being. Is important. Our Earth is the only planet which has living things. మనము మనుషులు, జీవులు ఉన్నటువంటి ఒకే ఒక ప్లానెట్, ఒకే ఒక గ్రహం ఏది అంటే ఎర్త్. మరి దీనికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుందాం. We will learn more about the universe and earth on which we live on. ఓకేనా? రైట్. ఫస్ట్ కాన్సెప్ట్ ఏముంది మనకి ఇక్కడ? The universe. Universe లో the universe is a vast space that contains many unimaginable elements. మన యూనివర్స్ అనేదాన్ని మన ఇమాజినేషన్ కి దొరకనే దొరకదు. మనం రాత్రిపూట పనుకొని మిద్ది మీద పనుకొని పైకి చూస్తే కనపడేది ఒక్కటే కాదు యూనివర్స్. అసలు అన్ఇమాజినబుల్, అది ఎండ్లెస్ అన్నమాట. ఓకేనా? దాంట్లో చాలా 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 వాస్ట్ థింగ్స్ ఉన్నాయి, చాలా వాస్ట్ స్పేస్ ఉంది, అన్ని ఇమాజినబుల్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఎలిమెంట్స్ అంటే ఇక్కడ ఆక్సిజన్, హైడ్రోజన్ ఇవి కాదు ఎలిమెంట్స్. ఎలిమెంట్స్ అంటే వస్తువులు అని అర్థం చేసుకోవాలి. It includes the sun. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే మెయిన్ గా మనకు అవసరం సన్ ఉంది, ప్లానెట్స్ ఉన్నాయి, and the Milky Way galaxy. Milky Way galaxy, ఈ గెలాక్సీలోనే మనం ఉండేది. మన సోలార్ సిస్టమ్ ఈ Milky Way galaxy and all other galaxies. ఇలాంటి గెలాక్సీస్ మళ్ళీ చాలా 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 ఉన్నాయి. Nobody knows how big the universe is. The range of the universe is what? It is infinite. The range, దీని యొక్క రేంజ్ మనము చెప్పనే చెప్పలేము అనమాట. ఇంకోటి చూడండి, ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి ఉంది, ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. The word universe is originated from the Latin word. Universe అనే పదము ఏ భాష నుంచి వచ్చిందంటే లాటిన్ భాష నుంచి వచ్చింది. ఆ లాటిన్ వర్డ్ ఏమంటే యూనివర్సమ్. ఇది గుర్తుపెట్టుకోండి. Universe comes from what? Universum.
This is what? This is Latin word. Latin word which means, దీని అర్థం ఏమంటే all matter and all space. ఇది గుర్తుపెట్టుకోండి, మీనింగ్ కూడా ఇంపార్టెంట్. మీనింగ్ ఏమి? All matter and all space అంటే universum. That is what Latin name. ఇది ఇంకొక point. The universe is expanding about 70 kilometers per second. ఒక్క సెకండ్ కు 70 కిలోమీటర్స్ ఇది ఎక్స్పాండ్ అవుతూనే ఉందన్నమాట. అంటే ఇంకెంత పెద్దదో ఆలోచన చేసుకో. ఒక్క సెకండ్ ఆల్రెడీ చాలా పెద్దది, అందులో మళ్ళీ for every second it is expanding about 70 kilometers. తర్వాత ఆస్ట్రోనామర్ అంటే చూడండి, an astronomer is a scientist who studies the stars, planets and other natural objects in space. Most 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 important. Astronomer, doctor, lawyer. Doctor అంటే వైద్యం చేస్తాడు, లాయర్ ఏం చేస్తాడు? వాదిస్తాడు. అట్లనే ఆస్ట్రోనామర్. ఆస్ట్రోనామర్ ఎవరు అంటే స్టార్స్ గురించి, ప్లానెట్స్ గురించి స్టడీ చేసేవాళ్ళు. వాళ్ళని ఏమంటారంటే ఆస్ట్రోనామర్స్ అంటాము, గుర్తుపెట్టుకోండి. తర్వాత చూడండి, the science that studies the universe is called astronomy. Astronomer అంటే తెలుసుకున్నాం. మరి ఆ స్టడీ చేయడాన్ని, ఆ సబ్జెక్ట్ ని మనం ఏమంటామంటే ఆస్ట్రోనామీ. The science, A science అయితే స్టడీ చేస్తుందో, మ్యాథ్స్, మ్యాథమెటిక్స్ అలా అనమాట. The science that studies the universe is called astronomy. ఇప్పుడు బయాలజీ, మనకి ఈ ప్లాంట్స్ గురించి, తర్వాత హ్యూమన్స్ గురించి స్టడీ చేస్తాం కాబట్టి బయాలజీ అంటాం. అది కూడా ఒక సైన్స్. అలాంటి యూనివర్స్ ని స్టడీ చేసే సైన్స్ ని మనం ఏమంటాం అంటే ఆస్ట్రోనామీ అంటాము. This is called cosmology in the Russian language. మరి దీన్ని, ఈ ఆస్ట్రోనామీని కాస్మాలజీ అని అంటాం. ఎక్కడ, ఏ భాషలో అంటే రష్యన్ భాషలో. అండ్ ఆస్ట్రానమీ అనేది ఎందుకు అంటాం అంటే ఇంగ్లీష్. ఈ రెండు పదాలు రాసుకోండి ఒక చోట. Astronomy English word, cosmology Russian word. రెండింటి యొక్క మీనింగ్ ఒకటే, study of universe. Okay, scientific research in astronomy begin with Italian astronomer named Galileo. Most important, most important. ఎవరైనా అంటే ఇటలీకి చెందినటువంటి ఆస్ట్రోనామర్. ఇందాక ఆస్ట్రోనామర్ అంటే చూసాం కదా, the person, the scientist who studies about stars and planets and universe is called who? Astronomer. ఒక ఆస్ట్రోనామర్, చాలా పాతకాలపు ఆస్ట్రోనామరు గెలీలియో, ఇటలీ సైంటిస్ట్. అతని వల్లనే ఈ ఆస్ట్రానమీ అనేది బిగిన్ అయింది అని మనము చెప్పొచ్చు అనమాట. ఎందుకు అంటే he made a device called a telescope. ఇతను ఏం తయారు చేశాడు అంటే ఒక టెలిస్కోప్, అంటే చాలా దూరంగా ఉన్నటువంటి వస్తువుల్ని మనము అబ్జర్వ్ చేయొచ్చు, దాన్ని టెలిస్కోప్ అంటాం. ఆ టెలిస్కోప్ కనుక్కోండేది ఎవరు అంటే Galileo. Most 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 important, రాసుకోండి ఒక చోట. When Galileo first looked at the sky through this instrument, he saw many wonders unknown. అతను మొట్టమొదట టెలిస్కోప్ లో నుంచి చూసినప్పుడు చాలా వండర్ అయినాడంట. రైట్, చూడండి, unknown to him. Many astronomers have been searching about the universe since the time of Galileo. Galileo time నుంచి సైంటిస్టులు యూనివర్స్ గురించి సెర్చ్ చేస్తానే ఉన్నారు. There is no consensus among scientist on the origin of the universe. అయితే ఈ యూనివర్స్ ఎలా స్టార్ట్ అయింది అనే దాని మీద ఒకే అభిప్రాయం ఎవరికీ లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం అనేది డిఫరెంట్ మారుతూ కూడా వచ్చింది అనమాట. రైట్, అందులో కొన్ని డిస్కస్ చేద్దాం. ఆరిజిన్ ఆఫ్ the universe, మరి ఈ యూనివర్స్ ఎలా స్టార్ట్ అయింది అనే దానికి సంబంధించి కొన్ని థియరీస్ ఇక్కడ డిస్కస్ చేద్దాం. There are many theories about the origin of the universe. One among them is the Big Bang theory. అందులో ఒకటి బిగ్ బ్యాంగ్ థియరీ అనేది ఒక థియరీ అనమాట. ఈ థియరీస్ లో ఖచ్చితంగా మనకు ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా వినండి. చూడండి, బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఏమంటే the Big Bang, big bang, big అంటే తెలుసు పెద్ద, బ్యాంగ్ అంటే పేలడము, పగలడము అని మీనింగ్ లేక వస్తుంది అనమాట. The Big Bang theory was first proposed by who? Bulgarian astronomer named, the name important, ఒకవేళ దేశం తెలియకున్నా పర్వాలేదు, జార్జియస్ లెమైటర్. గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపోజ్ చేసింది, ఈ బిగ్ బ్యాంగ్ థియరీని ప్రపోజ్ చేసినటువంటి ఫస్ట్ సైంటిస్ట్ ఎవరంటే Georgius Lemaitre. He strongly believed that the present day universe began and has been expanding from the tiny atom about 13.7 billion years ago. ఒక చిన్న ఆటం అనేది ఎక్స్పాండ్ అవుతూ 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 ఇంత పెద్దగా అయింది అని ఇతను బిలీవ్ చేస్తున్నాడు అనమాట. ఎప్పుడు ఇది స్టార్ట్ అయింది అంటే it is about 13.7 billion years. Billion, million తెలుసు కదా, మిలియన్ అంటే 10 lakhs, billion అంటే 100 crores, 100 crores ఒక బిలియన్ అంటే 13.7 బిలియన్ ఇయర్స్ అని అంటారు. 13.7 ఇంటూ 100 వేసుకోండి, ఓకేనా. అన్ని ఇయర్స్ క్రితము ఇది ఏందన్నమాట. అంటే 100 వేసుకుంటే కాదు, 100 క్రోర్స్ వేసుకోవాలా, 100 crores. That tiny atom was like a small ball with infinite temperature and infinite density. ఆ టినీ ఆటం ఏదైతే ఉందో ఒక చిన్న బాల్ లాగా ఉండింది, అదేమైంది, బాల్ షేప్ లో ఉండింది. అందు లోపల చాలా టెంపరేచర్, ఇన్ఫైనైట్ టెంపరేచర్, చాలా చాలా అన్ఇమాజినబుల్ టెంపరేచర్, అన్ఇమాజినబుల్ డెన్సిటీని ఉండడం వల్ల, డెన్సిటీ అంటే ఎక్కువ బరువు ఉంటుంది అనమాట, డెన్సిటీ ఎక్కువ ఉంటే బరువు ఎక్కువ ఉంటుంది. ఓకేనా? Due to the increasing temperature and density of the atom, it exploded and shattered into small pieces all over the universe. ఎక్కువ ప్రెషర్ అయిపోయే లోపల టెంపరేచర్ డెన్సిటీ ఎక్కువ అయ్యేలికి ఏమైంది, ఆ కొన్ని సంవత్సరాలకు అది పేలిపోయింది అనమాట, బ్యాంగ్ అయింది. అదే బిగ్ బ్యాంగ్. ఆ బ్యాంగ్ అయ్యి ఏదైనా ఒకటి టపాకా కాల్చాం అనుకోండి, పీసులు పీసులు అక్కడ దూరం దూరం పడిపోతాయి కదా. అలాంటిది అంత చిన్న ఆటము చాలా టెంపరేచరు చాలా డెన్సిటీ, ఇది ఏమైంది, బ్యాంగ్ అయిపోయి పేలిపోయి పీసులు పీసులుగా దూరంగా విసిరివేయబడింది అనమాట. ఆ విధంగా యూనివర్స్ ఫామ్ అయింది అని అర్థం అనమాట. As a result, stars, galaxies, planets, satellites and celestial objects are formed in the universe. ఈ విధంగా ఇవన్నీ కూడా గెలాక్సీస్, స్టార్స్, ప్లానెట్స్ ఇవన్నీ కూడా ఫామ్ అయినాయి అని ఎవరు, జార్జెస్ లెమైటర్ చెప్పడం జరిగింది బిగ్ బ్యాంగ్ థియరీలో. ఓకేనా? The expansion of the universe is occurring till today. ఇందాక నేను చూసాం, ఫర్ ఎవ్రీ సెకండ్ ఎన్ని కిలోమీటర్స్ ఎక్స్పాండ్ అవుతుంది, it is about 70 kilometers expand అవుతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ చూడండి, అకార్డింగ్ టు ఆస్ట్రోనామర్స్, ఆస్ట్రోనామర్స్ అంటే who studies stars and planets. Okay, at least 125 billion galaxies are there in the universe. According to astronomers ఎన్ని గెలాక్సీస్ ఉన్నాయి అంటే it is about 125 billion. Galaxy అంటే చాలా చిన్న విషయం కాదు, చాలా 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 పెద్దది. ఎర్త్ పెద్దది అంటాం కదా, సన్ పెద్దది అంటాం, సోలార్ సిస్టమ్ పెద్దది అంటాం. ఇలాంటి సోలార్ సిస్టమ్స్ మళ్ళా ల్యాక్స్ లో ఉంటాయి. ఆ ల్యాక్స్ లో ఉన్నటువంటి ఆ సోలార్ సిస్టమ్స్ అన్ని కలిపి ఒక గెలాక్సీ అంటాం. అలాంటి గెలాక్సీస్ మళ్ళీ ఎన్ని ఉన్నాయి? 125 కాదు, 125 billion, 125 into 100 crores. Okay, see, the distance from one edge of the galaxy to the other is 1,20,000 light years. ఒక గెలాక్సీ అనుకోండి, ఎంత పెద్దదో చెప్తా చూడండి. ఇది ఒక ఎండ్ అనుకో, ఏ అనుకో, ఇది వచ్చేసి బి అనుకో. ఈ ఎండ్ నుంచి ఈ ఎండ్కు ఎంత డిస్టెన్స్ ఉంటుంది అంటే 1,20,000 light years.
లైట్ ఇయర్స్ చెప్తాను. లైట్ ఇయర్స్ అంటే, లైట్ ఇయర్స్ అంటే ఏదో సెంటీమీటర్, కిలోమీటర్, 10 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు కాదు ఒక లైట్ ఇయర్ అంటే. చూడండి, light year is a unit of distance. Distance measure చేయడం కోసం వాడతాము. చాలా ఎక్కువ దూరం ఉందనుకోండి, చాలా అన్ఇమాజినబుల్ ఇలాంటి గెలాక్సీస్ మెజర్ చేయడం కోసము మనం వాడడం జరుగుతుంది అనమాట. లైట్ ఇయర్ లో వాడతాము. డిస్టెన్స్ ని ఎంత ఉంటుందో చూడు. It is the distance that light can travel in one year. One year లో లైట్ ఎంత దూరం అయితే ట్రావెల్ చేస్తుందో దాన్ని లైట్ ఇయర్ అంటాం. మరి ఎంత దూరము, ఎంత స్పీడ్ గా పోతుందో తెలుసా లైట్ మీకు? ఒక్క సెకండ్ కు 3 lakh kilometers పోతుంది. ఒక సెకండ్ కు, ఒక సెకండ్ అంటే మన కండ్రెప్పలు కొట్టే లోపు 3 lakh kilometers distance. అంటే ఆల్మోస్ట్ మన ఎర్త్ ని ఒక 2 టైమ్స్ రౌండ్ చేయొచ్చు, 2 or 3 times diameter చూడండి. దాని ప్రకారం మన సెకండ్ కొట్టే లోపు తిరుక్కొని వస్తుంది మన ఎర్త్ ని ఒక్క సెకండ్కి. మరి వన్ ఇయర్ కు ఎంత దూరం పోతుందో ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. చూడండి, light moves at a velocity of above 3 lakh kilometers per second. ఈ బాక్స్ ఐటమ్ అంతా కూడా ఇంపార్టెంట్, జాగ్రత్త నేర్చుకోండి. Distance unit, one of the unit is light year. ఆ లైట్ పర్ సెకండ్ ఎంత డిస్టెన్స్ ట్రావెల్ అవుతుందో అది చూడండి. ఓకేనా? What is light year అనే డెఫినేషన్ కూడా నేర్చుకోండి. చూడండి, మరి ఈ ఎండ్ నుంచి ఈ ఎండ్కు ఒక లైట్ ఇయర్ కాదు, 1,20,000 లైట్ ఇయర్స్ ఉంటుంది. ఓకేనా? Right. The Milky Way is the galaxy in which our solar system is located. ఇందాక నేను చెప్పాను, మన సోలార్ సిస్టమ్ కూడా ఒక గెలాక్సీలో ఉంది. ఆ గెలాక్సీ పేరు ఏం పేరు అంటే మిల్కీ వే ఇంపార్టెంట్. ఓకేనా? రైట్. మరి ఇది introduction part of first chapter, class 7 science social. మరి నెక్స్ట్ వీడియోలో మరి దీన్ని కంటిన్యూ చేద్దాం. మరి మిగిలినటువంటి చాప్టర్లు కూడా డిస్కస్ చేద్దాం. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు.